హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల డిఏ డిఆర్ అరియర్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే న్యూ డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం నిధి వెబ్సైట్లో అయితే అప్డేట్ అయితే చేయబడిందండి. ఈ నెల జీతం కొత్త డిఏతో అంటే ఈ నెల జూలైలో ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం కొత్త డిఏతో జీతం అయితే చేస్తారండి. ముఖ్యంగా పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు అనంతరం మనకి ఇచ్చినటువంటి డిఏ ఉత్తర్వులు, పిఎఫ్ సిపిఎస్ ఉద్యోగుల అరియర్స్ వివరాలు పూర్తి వివరాలుగా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ జీవో నెంబర్ అరవై ఆరు ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నుంచి ఇరవై రెండు శాతానికి పెంచుతూ డిఏ అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి. వీటికి సంబంధించిన అరియర్స్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ కాలేదు. ఇక రెండవ ఇన్స్టాల్మెంట్ కూడా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ కాలేదండి. ఇక మూడవ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మార్చి రెండు వేల ఇరవై నాలుగు బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్స్ ఎనేబుల్ అయితే కాలేదు. ఇక మరో జీవో నూట పదమూడు ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై మూడున ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు సున్నా శాతం నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది సున్నా శాతంకి అయితే పెంచడం జరిగిందండి. ఈ ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఇన్స్టాల్మెంట్స్ కూడా అంటే వాటిని కూడా మూడు విడతల్లో చెల్లిస్తామని వాటికి సంబంధించిన అరియర్స్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో రావాల్సి ఉంది. వాటికి సంబంధించి బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో ఎనేబుల్ కాలేదు. ఇక రెండవ ఇన్స్టాల్మెంట్ జూల్ జూలై రెండు వేల ఇరవై నాలుగు సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ చేయలేదండి. మూడవ ఇన్స్టాల్మెంట్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు కూడా బిల్లులు ఇంకా అరియర్స్ బిల్లులు సిఎఫ్ఎంఎస్లో ఎనేబుల్ అయితే చేయలేదు. ఇక మూడవ జీవోకి సంబంధించి కూడా ఇరవై ఎనిమిది నెంబర్ జీవోకి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేయడం జరిగింది. ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది సున్నా శాతం ఉన్నటువంటి డిఏ ఏకంగా ముప్పై పాయింట్ మూడు సున్నా శాతానికి అయితే చేరింది. వీటికి సంబంధించిన అరియర్స్ ఆగస్టు, నవంబర్, ఫిబ్రవరి అంటే వీటికి సంబంధించిన మూడు ఇన్స్టాల్మెంట్కి సంబంధించిన బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ కావాల్సి ఉందండి. ఇక మరొక జీవోకి సంబంధించి జీవో నెంబర్ ముప్పై పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగున ముప్పై పాయింట్ మూడు సున్నా శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు సున్నా శాతంకి పెంచుతూ ప్రభుత్వం జీవోనైతే విడుదల చేసింది. వీటికి సంబంధించి కూడా మూడు ఇన్స్టాల్మెంట్లో చెల్లిస్తామని పె పెండింగ్ బిల్లులకు సంబంధించి చెప్పడం జరిగింది. సెప్టెంబరు, డిసెంబరు, మార్చి రెండు వేల ఇరవై ఐదున వీటికి సంబంధించి బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో అయితే ఇంకా అరియర్స్ బిల్లులు ఎనేబుల్ అయితే చేయాల్సింది. ఇక ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ వారికి రావాల్సినటువంటి డిఏ వివరాలు గమనించినట్లయితే ఏడు రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన ముప్పై నెలలు, ఒకటి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి మరో ముప్పై నెలలు, పై రెండు కూడా ట్రెజరీలో బిల్స్ అయితే పాస్ అయ్యాయండి. కానీ పేమెంట్ అయితే అవ్వలేదు. వీటి కోసమే ఈ రోజు వరకు కూడా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఏడు రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి ముప్పై నెలలు, ఒకటి రెండు వేల ఇరవైకి సంబంధించి ఆరు నెలలు, ఏడు రెండు వేల ఇరవైకి సంబంధించి మరో ఆరు నెలలు, ఒకటి రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి ఆరు నెలలు, ఏడు రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించిన ఆరు నెలలు, ఈ ఐదు డిఏల బకాయిలు పిఆర్సీ రెండు వేల ఇరవై రెండులో అయితే కలిపేశారు. ఆ బకాయిలు ఎప్పుడు ఇస్తారనే విషయానికి క్లారిటీ లేదండి. అలాగే ఇందులో ఒకటి రెండు వేల ఇరవైకి చెందినటువంటి పద్దెనిమిది నెలల బకాయిలు, ఏడు రెండు వేల ఇరవైకు సంబంధించిన పన్నెండు నెలల బకాయిలు, ఒకటి రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించిన మరో ఆరు నెలల బకాయిలు కరోనా పేరుతో ఫ్రీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇక ఒకటి రెండు వేల ఇరవై రెండువి పదహారు నెలలు, ఏడు రెండు వేల ఇరవై రెండువి మరో పదహైదు నెలలు, ఒకటి రెండు వేల ఇరవై మూడువి పదహైదు నెలలు, ఏడు రెండు వేల ఇరవై మూడువి పన్నెండు నెలలు బకాయిలు చెల్లించడానికి షెడ్యూల్ అయితే ఇచ్చారు. కానీ బిల్లులు పెట్టుకునే అవకాశం అయితే ప్రభుత్వం ఇవ్వలేదండి. ఇక ఒకటి రెండు వేల ఇరవై నాలుగువి పద్నాలుగు నెలలు, ఏడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మరో ఎనిమిది నెలలు, ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి రెండు నెలలు, వీటికి ఇంకా ప్రభుత్వం జీవోలు అయితే విడుదల చేయలేదు. మొత్తం ఈ విధంగా బకాయిలన్నీ కూడా మనకి సుమారుగా జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు మొత్తం రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించిన డిఏ డిఆర్ అరియర్స్ అనేటివి బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా చెల్లించేలా నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అయితే ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకేసారి కాకుండా వీటిని విడతల వారీగా ఈ బకాయిలను విడుదల చేయనుంది. ఇందుకోసం ప్రతి నెల కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల వరకు కూడా ఈ యొక్క నిధులను అయితే కేటాయించే అవకాశం అయితే ఉందండి. అయితే రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా డిఏ అరియర్స్ టేబుల్ అయితే గమనించినట్లయితే ఈ విధంగా మన బేసిక్ని బట్టి మనకు వచ్చే డిఏ అరియర్స్ అనేటివి, డిఆర్ అరియర్స్ అనేటివి పెరగడం అయితే జరుగుతుంది. పంతొమ్మిది వేలు బేసిక్ వచ్చే వారికి ఒక లక్ష నలభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ ఏక మొత్తం కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ప్రభుత్వం అయితే చెల్లించనున్న సన్నాహాలు అయితే సిద్ధం చేస్తుంది. ఇక ఇరవై మూడు వేలు బేసిక్ వచ్చే వారికి ఒక లక్ష డెబ్బై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా మన బేసిక్ని బట్టి మనకు వచ్చే డిఏలు డిఆర్లు పెరగటం అయితే జరుగుతుందండి. ముప్పై ఏడు వేలు బేసిక్ వచ్చే వారికి ఏకంగా రెండు లక్షల ఎనభై ఐదు వేల ఐదు వందల ఇరవై రెండు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఇక్కడ గమనించవచ్చండి. మీ బేసిక్ను బట్టి మీకు వచ్చే అరియర్స్ అయితే పెరుగుతూ ఉంటాయి. మొత్తానికి ఈ బకాయిలన్నీ కూడా ఈ నెలలో అయితే కొన్ని మేరకు అయితే జమ కానున్నాయండి. ముందుగా చిన్న బిల్లులు అయితే జమ అవుతాయండి. తక్కువ నుంచి ఎక్కువ వరకు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ గమనించినట్లయితే ఒక లక్ష నలభై ఆరు వేలు బేసిక్ వచ్చే వారికి ఏకంగా పదకొండు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై మూడు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా ప్రభుత్వం ఇన్ని వేల లక్షల్లో పెండింగ్లో ఉండటం వల్ల ఆర్థికంగా అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లు ఇద్దరూ కూడా చాలా భారీగా ఆర్థికంగా నష్టపోతున్నారండి. కొంతమంది పెన్షనర్లు ఈ మొత్తాలని కళ్ళ చూడకుండానే కన్ను మూసిన వారు ఎందరో ఉన్నారు. ప్రభుత్వం ఒకేసారి మొత్తం చెల్లించడం కాకుండా తక్కువ మొత్తాల్లో విడతలుగా అయితే చెల్లించనుందండి. మొత్తానికి ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత మనకి తుది షెడ్యూల్ని అయితే ప్రకటించనుంది. రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సినటువంటి మరో మూడు డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కొత్తగా పెండింగ్లో ఉన్న డిఏలను కూడా ఈ బకాయిలు అయితే కలిపే అవకాశం అయితే ఉందండి. ఇక ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు బకాయిలని ఈ ఒక ఐదు సంవత్సరాలలో పూర్తి స్థాయిలో అయితే జమ చేయనున్నట్లు సమాచారం అండి. దానికి సంబంధించి ప్రణాళిక కూడా సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం ఉద్యోగ పెన్షనర్లకు మొత్తం డిఏ మరియు డిఆర్ రూపంలోనే ఈ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు కూడా బకాయిలు అయితే కట్టాల్సిన పరిస్థితి ఉంది. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుందండి. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో ఈ మొత్తం బకాయిలను పూర్తిగా చెల్లించాలని అయితే లక్ష్యం పెట్టుకుంది. డిఏడిఆర్ బకాయిల చెల్లింపు వ్యవహారం ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఎంతో ముఖ్యమైనదండి. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి డిఏ మరియు ఈ యొక్క డిఏ బకాయిలు, డిఆర్ బకాయిల చెల్లింపులపై స్పష్టమైనటువంటి ఒక షెడ్యూల్ని ప్రకటించే అవకాశం ఉంది. అందువల్ల ఉద్యోగ పెన్షన్లు తమ యొక్క డిఏ మరియు డిఆర్ బకాయిల కోసం అధికారిక ప్రకటన కోసం ఖచ్చితంగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా వీడియో చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మనకి జూలై నెలలో అయితే కొంతమేర ఈ యొక్క బకాయిలు అయితే జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే బిల్స్ ఇప్పుడు అప్లోడ్ చేస్తే మనకి నెక్స్ట్ మంత్ అయితే జమ కావడం అయితే జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.